వర్ధిల్లాలి. ఆయన ఆశయాలు భారతదేశ చరిత్రలోనే అలాంటి నాయకుడు ఇక పుట్టరు, పుట్టబోరు. మేమే బలహీన బడుగు బలహీన వర్గాలకు చేసిన ఆశాజ్యోతి ఆయన. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సతారా జిల్లాలో బాలికలకు అక్కడ ఉన్నత పాఠశాల ఏర్పరిచారు. ఆయన సతీమణి కూడా ఒక విద్యావేత్తగా తీసుకొచ్చి సమాజానికి ఎంతో, అప్పట్లోనే ఎస్సీ ఎస్టీలని బీసీలని రకరకాల కుల వ్యవస్థ ఉండేది. అలాంటి సమయంలో ఒక మహిళగా ఆమె విద్య ప్రతి ఒక్కరికి ఆదర్శంగా చేసిన తల్లి ఆమె. కాబట్టి పూలే ఆశయాలు వర్ధిల్లాలని భారతదేశ చరిత్రలో ఆయన అన్న చెప్పినట్టు అమరావతిలో పూలే విగ్రహం ఏర్పాటు చేయాలని మా సంకల్పం కూడా బీసీలకు చాలా చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్క కులాలు, అగ్ర కులాలు కానీ కానీ బలహీన బడుగు వర్గాలకు ఆయన ఆశాజ్యోతి. ఆయన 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 అడుగుజాడలో నేను కూడా నడుస్తున్నాను. సామాజిక సామాజిక సేవల్లో కొన్ని చెట్లు నాటడము, సమాజానికి పనికొచ్చే మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు నడుస్తున్నాను. అన్ని కుల సంఘాలు వాళ్ళ ఆశీర్వాదం కూడా మాకు ఉండాలి. ఎందుకంటే నేను అన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటా పోతున్నాను కాబట్టి ప్రజలు కూడా నాకు అండదండలతో ఉన్నారు కాబట్టి సెలవు తీసుకుంటున్నాను.
వర్ణాల వారు అనుసరిస్తున్నటువంటి పక్షపాత వైఖరిని ఎండగట్టి నిమ్న జాతుల పక్షాన పోరాటం జరిగింది. మరి అదేవిధంగా రాజ్యాధికారం దిశగా ఎప్పుడైతే బడుగు బలహీన వర్గాల వారికి, హరిజన గిరిజన మైనార్టీ వర్గాల వారికి రాజ్యాధికారం వస్తే మరి ప్రతి పరోక్షంగా ప్రత్యక్షంగా ఆ వర్గాలు అభివృద్ధిలోకి వస్తాయనేటువంటి నినాదంతో ఆ రోజుల్లోనే పోరాటం చేసినటువంటి మహనీయుడు జ్యోతిరావు గారు పూలే. మరి అదేవిధంగా ఆనాడు లింగ అసమానతలు ఉన్నాయి. స్త్రీ వంటింటికే పరిమితం కావాలనేటువంటి ఆ రోజుల్లో మహిళా శక్తిని గుర్తించి రాబోయే రోజులలో ఈ దేశానికి మహిళా శక్తి కాబోతోంది అనేటువంటి గుర్తించి స్వతహాగా తన సతీమణినే ఉపాధ్యాయులుగా నియమించి మహిళలకు కూడా విద్యాభ్యాసాన్ని ప్రారంభించినటువంటి గొప్ప మహనీయుడు జ్యోతిరావు గారు పూలే. మరి చెప్పుకుంటా పోతే దశాబ్దాలు గడిచినా కూడా ఆయన ఈ రోజు కూడా మనం స్మరించుకున్నట్లు స్మరించుకుంటున్నామంటే ఆయన బడుగు బలహీన వర్గాలు నిమ్న జాతుల కోసం ఆయన చేసినటువంటి త్యాగం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలా. మరి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నాలుగు ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు కుల సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్లు పెడతా ఉన్నాం.